అంటే మిగతా సంవత్సరంలో చేయక్కర్లేదా? అంటే సంవత్సర కాలంలో ఈ ఒక్కరోజు అభిషేకం చేసేస్తే మిగతా సంవత్సర కాలంలో ఇంకెప్పుడు అభిషేకం చేయాల్సిన అవసరం లేదనమాట పరమేశ్వరుడికి. పోనీ ఇన్ని చెప్తున్నటువంటి ఈ సోకాల్డ్ సిద్ధాంతులు కావచ్చు, సోకాల్డ్ పెద్ద పెద్ద గురువులు కావచ్చు, అందరూ అనట్లేదు, కొంతమంది. మరి అభిషేకం చేయించినటువంటి బ్రాహ్మడికి యథాశక్తిగా ఉన్న దాంట్లో కాస్త గట్టిగా తాంబూలం ఇవ్వాలి అని చెప్పి చెప్తున్నారు ఎవరన్నా? వీళ్ళు ఇలా చెప్పడం, పొద్దున్నే ముందు రోజు ఫోన్లు చేయడం పంతులు గారులకి, అయ్యా బలానా గురువు గారు బలానాటువంటి సిద్ధాంతి గారు YouTube లో చెప్పారండి, మేము తెల్లవారుజామున నాలుగింటికల్లా గుడికి వచ్చేస్తున్నాము, మాకు ఐదింటికల్లా అభిషేకం అయిపోవాలండి. కొన్ని చచ్చి చెడు ఈ బ్రాహ్మడు వెళ్ళి కార్యక్రమం చేస్తే, అభిషేకం చేస్తే చేతిలో పెట్టేది నూట పదహారులు, లేకపోతే రెండు వందల రూపాయలు. ఏ మీకు పుణ్యం వస్తాయని చెప్పేమో అభిషేకాలు చేయించుకుంటారు కార్యక్రమాలు. మరి బ్రాహ్మడికి ఇవ్వడానికి మరి ఈ బ్రాహ్మడికి కూడా ఎంత ఇవ్వాలని మరి?